తూర్పు గోదావరి జిల్లా కోమటికుంటలో మాతంగమ్మ rice మిల్ వివాదాలకు దారితీసింది. మిల్లులో భాగస్వాముల మధ్య విభేదాలు అక్రమాలను తెరపైకి తీసుకొచ్చాయి. మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు, వైసీపీ నాయకుడు వెలగ రామమూర్తి భాగస్వాములుగా ఉన్నారు. ఇద్దరి మధ్య వివాదం తారాస్థాయికి చేరడంతో rice మిల్లులో జరిగిన అక్రమాలు బయటకొస్తున్నాయి. అయితే rice మిల్లులో అక్రమంగా రేషన్ బియ్యం నిల్వ చేసినట్లు సమాచారం రావడంతో ఒక పక్క పోలీసులు, మరోపక్క రెవెన్యూ అధికారులు rice మిల్లులో తనిఖీలు నిర్వహించారు. దీంతో rice మిల్లో అక్రమంగా నిల్వ ఉంచిన సుమారు 29 టన్నుల రేషన్ బియ్యం గుర్తించి కేసు నమోదు చేశారు. ప్రభుత్వానికి గ్యారంటీలు సమర్పించి 25 కోట్ల విలువైన ధాన్యాన్ని సేకరించామని తెలిపారు శేషుబాబు. మిల్పై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తన సంతకం ఫోర్జరీ చేశారని, బ్యాంకుకు వెళ్లే వరకు తెలియలేదని చెప్పారు శ్రీరామ్మూర్తి. పీడీఎస్ బియ్యం తీసుకుని రావద్దని చెప్పినందుకే తనపై కక్ష కట్టారని ఆరోపించారు.
కొంతమంది వ్యక్తులు కొంతమంది మా మిల్లు మీద మిస్చిప్ చేయాలనే ఉద్దేశంతో పెట్రోల్ బాటిల్స్ తోటి, అదేవిధంగా మరి కొంత ఒక 40 బ్యాగ్స్ పట్టుకొచ్చి మా యొక్క కాంపౌండ్లో వేసి ఏదో వాళ్ళందరూ వచ్చి మేమేదో పీడిఎస్ బియ్యం చేస్తున్నాం అనేటువంటి విధంగా వాళ్ళందరూ కూడా మరి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను చెప్తా ఉన్నాను, మేము ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి చేసేటువంటి పరిస్థితి కాదు. కావాలని కొంతమంది ఏదైనా పార్ట్నర్స్ ఉంటే పార్ట్నర్స్ కింద చూసుకోవాలి తప్ప ఈ రకంగా చేసి ఏదో దారికి తెచ్చుకోవాలనే విధంగా ఆలోచన చేయటం అనేది చాలా దురదృష్టకరం.
మాది Matanga Mata Agros Private Limited Komatikunta rice mill కి వన్ ఆఫ్ the partner నేను. శేషుబాబు గారు మేము కలిపి ఐదుగురు డైరెక్టర్ల కింద ఈ rice మిల్లు ఓపెన్ చేసాం. 2020లో rice మిల్లు ప్రారంభం స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఈ నాలుగేళ్లలో rice మిల్లు దిగ్విజయంగా వెళ్తుంది. ఇక్కడ ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా ఎలాంటి ఎప్పుడూ జరగలేదు. కానీ నాకు సంబంధించి కొన్ని రోజుల నుంచి మేము డైరెక్టర్షిప్ విషయంలో ఆయన నాకు తెలియకుండా నా సంతకాలు ఫోర్జరీ చేసి rice మిల్లో డైరెక్టర్ పదవి తొలగించారు.